Hi, welcome to Legend YouTube channel and Legend online classes. So ఈరోజు వచ్చినటువంటి కొన్ని అప్డేట్స్ చూసే ప్రయత్నం చేద్దాం. సో పేపర్ అప్డేట్లో ఏమేమి ఉన్నాయి ఏందనేది కనుక చూస్తే, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాల్సిందే అని నిరుద్యోగుల యొక్క డిమాండ్ సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే, సో నెక్స్ట్ సేమ్ దీనికి సంబంధించిందే రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి చెలో సెక్రటరేట్ అనేది ఒక news. Next at the same time ఆరోగ్య శాఖలో ఖాళీల భర్తీ యాభై రెండు పోస్టులకు నోటిఫికేషన్ విడుదల అనేది ఒక నోటిఫికేషన్. సో నెక్స్ట్ వచ్చేసి నలభై ఎనిమిది dental surgeon dental assistant surgeon పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది ఒకటి. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల ఖాళీల భర్తీ. సో ఇది ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఇది ఏమేమి వస్తాయి ఏందనేది ఒక కథనం వచ్చింది. సో త్వరలో వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల పోస్టుల భర్తీ అనే దాన్ని దీన్ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో అన్నిటికంటే ముందు lezend classes ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి పూర్తి కోర్సును మనకు అతి తక్కువ ప్రైస్లో అందించడం జరుగుతుంది. సో ఈ కోర్సును తీసుకోవాలని అనుకుంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి లెజెండ్ క్లాస్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు అతి తక్కువ ప్రైస్లో క్లాసులు అందించడం జరుగుతుంది. సో ఫుల్ క్లాసులు ఉంటాయి. సో మీకు అర్థమెటిక్, రీజనింగ్ ఆల్ సబ్జెక్ట్స్ కూడా జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కే ఈ కోర్సును మనం అందించడం జరుగుతుంది. సో వన్ నైంటీ నైన్ రూపీస్కే ప్లే స్టోర్లో లెజెండ్ క్లాస్ యాప్ ఉంది. యాప్ ద్వారా మీకు ఈ క్లాసుని అందించడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఈ కోర్సును పర్చేజ్ చేయొచ్చు. At the same time group two, group three కోర్సులు కూడా ఉన్నాయి. వాటిని కూడా మీరు చూడొచ్చు, తీసుకోవచ్చు. సో ఇక ఒకసారి చూస్తే ఒక్కొక్క న్యూస్ను క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రెండు లక్షల ఉద్యోగాలకు ఇమ్మీడియట్లీ ఇవ్వాలని ఒక డిమాండ్ చేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. నిరుద్యోగులకు వచ్చే నెల నాలుగున తలపెట్టిన చెలో సెక్రటరేట్ పోస్టర్ను గురువారం హైదరాబాద్లో జాన్ వెస్లీ హైదరాబాద్లో జాన్ వెస్లీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ ఏమైందని ప్రశ్నించారు. పీజీలు పిహెచ్డీలు చేసి నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఆటోలు నడుపుకుంటున్న నిరుద్యోగులు ప్రభుత్వానికి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఇద్దరు నిరుద్యోగులు చనిపోయారు, ఇంకెంతమంది చనిపోవాలి అని నిలదీశారు. కార్యక్రమంలో తెలంగాణ నిరుద్యోగ J A C chairman Motilal Naik, so J A C నాయకులు సుధీర్ రెడ్డి, సింధూర్ రెడ్డి, జాసిం నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు. సో ఇప్పటికే ఇద్దరు చనిపోయారని, ఇంకెంతమంది చనిపోవాలని నిలదీశారు. బట్ రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఇంకో రకంగా ఉంటుంది. నిరుద్యోగులేమో మాకు నోటిఫికేషన్ వేస్తలేరు అంటారు. సో రేవంత్ రెడ్డి ఏం చెప్తారనేది మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి. సో ఇప్పటికే ఆల్రెడీ రెండు లక్షల ఉద్యోగాలు వేయమని మనమంటే ఆల్రెడీ నిరుద్యోగులు ఉద్యోగ నోటిఫికేషన్లు వేయకండి, మేము అన్ని చదవలేకపోతున్నామని ధర్నా చేస్తున్నామని అంటున్నారు. అసలు ధర్నా ఉద్యోగాలు వేయమని చేస్తున్నామా వేయొద్దని చేస్తున్నామా అనే విషయం ముఖ్యమంత్రికి అర్థం కాకపోవడం అనేది చాలా విచిత్రం. సో దీని మీద చలో సెక్రటరియట్ అనే కార్యక్రమం ఉన్నది. సో అది జూలై నాలుగో తారీఖు ఉన్నది. జూలై నాలుగున చలో సెక్రటరియట్ అనే కార్యక్రమంలో నిరుద్యోగులు పెద్ద మొత్తంలో పాల్గొనాలని నిన్న పోస్టర్ ఆవిష్కరణ ఇవన్నీ కూడా జరిగినాయి. సో నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకున్నది ఇదంతా కూడా నిన్న జరిగినటువంటి పోస్టర్ ఆవిష్కరణ. ఇక నెక్స్ట్ మనం ఆరోగ్య శాఖలో ఖాళీల భర్తీ యాభై రెండు పోస్టులకు నోటిఫికేషన్ నిన్న విడుదలైంది. So dental assistant surgeon, speech పాలజీ పాథాలజిస్ట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది. సో ఇది నోటిఫికేషన్ జనరల్గా ఇది ఆ కోర్సులలో స్పెసిఫైడ్గా డెంటల్లో పీజీ అయిపోయిన వాళ్ళకు, సో స్పీచ్ పాథాలజీ, డాక్టర్ కోర్సులు ఇవన్నీ కూడా ఇవన్నీ చాలా తక్కువ మంది ఉంటారు మనకని చెప్పొచ్చు. సో ఇది కూడా అదే నలభై ఎనిమిది డెంటల్ సర్జన్ పోస్టులు, ఇది ఎండిఎస్ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ ధర్నా చేస్తున్న వాళ్ళు కానీ వీళ్ళు ఎవరు కూడా దీంట్లో ఉండ ఉండకపోవచ్చు. సో ఇది దానికి సంబంధించినటువంటిది అప్లికేషన్లు ఏంటి ఏందనేది మొత్తం కూడా ఇచ్చారు. సో ఇది ఒక రకంగా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఇది చూస్తే వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల ఖాళీల భర్తీ, నేడో రేపో నోటిఫికేషన్ విడుదల. సో దీన్ని కనుక మనం చూసినట్లయితే ఏమి ఇచ్చారని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఉద్యోగాల జాతరకు శ్రీకారం చుట్టింది. వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల ఆరు వందల నలభై ఖాళీలకు six thousand six hundred and forty ఖాళీలకు మూడు నోటిఫికేషన్లు జారీ చేయాలని మెడిసిన్ మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్ణయించింది. సో మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నుండి మూడు రకాల నోటిఫికేషన్ రాబోతున్నట్టుగా ఇది ఆంధ్రప్రభలో వచ్చింది. ఈ మేరకు ఒకటి లేదా రెండు రోజులు నోటిఫికేషన్ జారీ చేస్తామని రిక్రూట్మెంట్ బోర్డు వర్గాలు తెలిపాయి. Assistant professor, dental assistant surgeon, speech pathologist పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఆల్రెడీ వీటికి వచ్చాయి, వీటికి యాభై రెండు ప్లస్ కొన్ని ఉద్యోగాలు వచ్చాయి. సో అవన్నీ వచ్చాయి. ఇక రావాల్సిన ఏంటి అని అంటే ప్రభుత్వ ఆసుపత్రులు గడిచిన పదిహేడు నెలల్లో ఎనిమిది వేల పైగా ఖాళీలను భర్తీ చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరో మూడు వేల రెండు వందల పన్నెండు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు, ఏడు వందల ముప్పై రెండు ఫార్మసిస్టులు, పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్లు, పంతొమ్మిది వందల యాభై multipurpose female health assistant పోస్టుల భర్తీ ప్రక్రియను కొనసాగి కొనసాగిస్తుంది. ఇప్పటి వరకు ఇప్పటికే ఆయా పోస్టుల ఫలితాలను మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు పల్ విడుదల చేయగా మెరిట్ జాబితా మెరిట్ జాబితా సిద్ధమవుతున్నాయి. సో ఇక్కడ నీట్ పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. ఎంబీబీఎస్, బీడీఎస్ తరగతులు ప్రారంభం కానున్న నేపథ్యంలో రాష్ట్రంలో వైద్య కళాశాలలు, డెంటల్ కళాశాలలు ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు సిద్ధమైంది. శుక్రవారం లేదా శనివారం మూడు నోటిఫికేషన్లు జారీ అయ్యే అవకాశం ఉంది. సో శుక్రవారం లేదా శనివారం వస్తాన మూడు నోటిఫికేషన్లు, మరి స్టాఫ్ నర్స్ వస్తాయా, అది పాతయా అనేది ఇక్కడ క్లారిటీ లేదు. సో బట్ కొన్ని ఆల్రెడీ నోటిఫికేషన్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నిన్న ఇచ్చిన దాంట్లో నిన్ననే వచ్చినవి dental surgeon, dental assistant surgeon notification, speech pathology నోటిఫికేషన్లు ఇవన్నీ కూడా నిన్న వచ్చినాయి. మరి అవి కాకుండా మరి స్టాఫ్ నర్సు ఇవన్నీ, ల్యాబ్ టెక్నీషియన్ ఇవన్నీ వస్తాయా రావా అనేది చూడాలి. సో మీరందరూ కూడా కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు lezend classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ లెజెండ్ క్లాస్ యాప్లో మీకు ఎట్ ప్రజెంట్ మీరు అందరూ కూడా జనరల్ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి హిస్టరీ సంబంధించిన క్లాసులు కావచ్చు, టిఎస్ మూమెంట్ కావచ్చు, తెలంగాణ మూమెంట్, తెలంగాణ హిస్టరీ కావచ్చు, నెక్స్ట్ పాలిటీ, జాగ్రఫీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి క్లాసులు మన యాప్లో ఉన్నాయి. సో జస్ట్ రెండు వందల రూపాయలతోటి మీరు ఈ క్లాస్ని వినొచ్చు. So Lezend class app download చేసుకుని అవన్నీ కూడా వినే ప్రయత్నం చేయండి. Wish you all the best, good luck, thank you.